ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేస్తే వేగంగా అయిపోతుందండి. ఎందుకు ఇలా అన్నాను అనుకుంటున్నారా? ఇక్కడ బంగారం షాపు బయట ఒక ఆవిడ కూర్చొని ఉన్నారండి. వాళ్ళ దగ్గర మేము నల్ల పూసల దండ గుచ్చించుకోవడానికి వెళ్ళాం. మామూలు పూసలు అయితే యాజ్ it ఈస్గా గుచ్చి తెగిపోయిన గుచ్చడానికైతే టూ టు త్రీ మినిట్స్ తీసుకున్నారు. ఒక ప్యాట్ ఉన్న దండని రెండు ప్యాట్లు గుచ్చమని చెప్తే ఒక ట్వంటీ మినిట్స్ తీసుకున్నారు. అది కూడా చాలా ఎక్కువ పూసలు ఉన్నాయి. మహారాష్ట్ర మొత్తం నల్ల పూసల్నే తాలిబొట్టుగా వేసుకుంటారు ఇక్కడ. అండ్ తాలిబొట్టు ఈ నల్ల పూసల్ని ఏంటంటే బంగారంతో గుచ్చించుకోరు. మనమైతే బంగారం నల్ల పూసలో వేసుకుంటాం. టోటల్ ఆ బయట చుట్టే చిన్న చిన్న చైన్స్ కూడాని. వీళ్ళైతే గట్టిగా గాలిపటానికి ఎగరవేసే దారం టైప్లో ఉంటుంది. ఆ దారాన్ని ఏమంటారో నాకు తెలీదు. ఆ గట్టి దారాన్ని చుట్టించుకుంటున్నారండి. చాలా ఈజీగా తినైతే సూదెక్కించి ఇటు నుంచి అటు నుంచి చూస్తుండగానే వీడియో తీసేలోపే తనంతా అల్లేసి ఇచ్చేశారు. భలే అనిపించింది. మ్యాక్సిమం వీడియో ట్రై చేశాను తీసినంత, చూడండి మీకు ఏమైనా అర్థమైతే. అండ్ మహారాష్ట్రలో అయితే ఎక్కడ చూసినా ఈ నల్ల పూసలు గుచ్చేవాళ్ళు బంగారం షాప్ బయట ఉంటారు. And hundred to one fifty rupees తీసుకుంటారు ఒక దండ అల్లి ఇవ్వడానికి. ఇది నల్ల పూసలు అయితే ఒక లైన్తో ఉండేదండి. ఇప్పుడు రెండు లైన్స్తో చేయించుకున్నాం. భలే అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇప్పుడు నేను ఈ నల్ల పూసలు వేసుకుంటున్నాను, ఎలా ఉన్నానో చెప్పండి. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి.